Ycp Guntur parliament అభ్యర్థి కిలారి రోశయ్య, తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమా శనివారం మద్దిరాల కాలనీలో పర్యటించారు. స్థానికుల ద్వారా సమస్యలు అడిగి తెలుసుకొని ఆ సమస్యలు అధికారంలోకి వచ్చిన వెంటనే పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. గడిచిన పదేళ్ల కాలంలో మద్దిరాల కాలనీని ఎంతగానో అభివృద్ధి చేశామని, రైల్వే స్థలాల సమస్యని కూడా అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపు పరిష్కరిస్తామని అన్నారు. పెమ్మసాని లాంటి ఎన్ఆర్ఐ టూరిస్టులను ప్రజలు నమ్మొద్దని సూచించారు. కార్పొరేటర్ రిహానా, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Guntur తూర్పు నియోజకవర్గంలో మద్దిరాల కాలనీలో ఈరోజు ఎలక్షన్ క్యాంపెయిన్ పర్యటన జరుగుతూ ఉంది. Guntur తూర్పు సమన్వయకర్త నూరి ఫాతిమా గారి ఆధ్వర్యంలో, అలాగే మన కార్పొరేటర్ రెహానా, అలాగే మన నూరు, అమర్నాథ్ వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు మద్దిరాల కాలనీ జరిగింది. ఎన్నో ఏళ్లగా సరైన సదుపాయాలు లేని మద్దిరాల కాలనీలో గౌరవ శాసనసభ్యులు ముస్తా ముస్తఫా గారి ఆధ్వర్యంలో సైడ్ డ్రైన్స్ కానీ ఇవన్నీ కూడా కట్టడం జరిగింది. కానీ ఏదైతే మద్దిరాల కాలనీలో రైల్వే భూముల్లో ఇక్కడ ఉన్న పేదలు అందరూ కూడా నివసి నివసిస్తూ ఉన్నారో, గతంలో పార్లమెంట్ సభ్యుడు ఇక్కడికి వచ్చి కాపాడతాను, మిమ్మల్ని అందరినీ కూడా బీఫామ్ పట్టాలు ఇస్తానని చెప్పి కనుమరుగైన సంగతి వారు ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. పది సంవత్సరాలు ప్రతి ఎలక్షన్లో కనబడతాం, ఇదిగో చేసేస్తామని చెప్పడం, మళ్ళీ కనబడకుండా తిరగటం. ఈరోజు మేము ఒకటే చెప్తాను, ఈ స్థానికంగా ఉన్న మద్దిరాల కాలనీలో ఉన్న రైల్వే భూముల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఏదైతే రైల్వే డిపార్ట్మెంట్తో మాట్లాడి తప్పకుండా Guntur మున్సిపల్ కార్పొరేషన్కి చెందిన భూమిని రైల్వే ల్యాండ్ వాళ్ళకి ఇచ్చి ఈ ల్యాండ్ని ఇక్కడ ఉన్న పేదలు నివసించే వాళ్ళందరూ కూడా పట్టాలు ఇవ్వటం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఎలక్షన్ గెలిచిన ఎమ్మటే అధికారం వచ్చిన వెంటనే సంవత్సరం లోపు ఈ ప ఈ పనంతా కూడా మేము పూర్తి చేస్తామని చెప్పి స్థానికులకి మేము చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా మేము ఏంటంటే ముస్తఫా మేము కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా స్థానికులం, ఈ ప్రాంతంలో కలిసిమెలిసి తిరిగిన వాళ్ళం. సో ఎక్కడా కూడా ఇక్కడి నుంచి ప్రజలకు ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట అనుగుణంగా పనిచేస్తాం తప్ప తప్పించుకొని తిరిగే మనుషులు కాదు.
ఈరోజు యాభై ఏడవ వార్డులో మద్దిరాల కాలనీలో మరి మా ఎంపీ గారు కిలారి రోశయ్య గారు, అలాగే స్థానికంగా కార్పొరేటర్ గారు రిహానా గారు, అలాగే ముస్తఫా గారు, ఆయన ఆదేశాల మేరకే మేమందరం కూడా ఏంటంటే మద్దిరాల కాలనీ అనేది గత పది సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే గారు ఆయన కాపాడుకుంటా వచ్చారు. ఎవరికి ఇబ్బంది లేకుండా ఏ హామీ ఆయన పది సంవత్సరాల కిందట చెప్పారు దాని మీదే స్టాండ్ బై ఉన్నారు. ఆ టైంలో ఆయన ఏమన్నారు అని అంటే ఎవరు వచ్చినా కూడా నేనున్నాను అని చెప్పారు. అదేవిధంగా ఏ వీళ్ళకి నోటీసులు వచ్చినా కూడా ఆ టైంలో మేము రైల్వే డిపార్ట్మెంట్కి మన ఎంపీల ద్వారా మరి రాజ్యసభ ఎంపీ గారు అయోధ్యరామిరెడ్డి గారు అలాగే ఎంపీల ద్వారా తీసుకెళ్లడం జరిగింది. ఆ దృష్టిలో తీసుకెళ్లిన తర్వాత వాళ్ళు కూడా ఎవరు కూడా ఇక్కడికి ఇటు వచ్చి ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. ముస్తఫా గారు నిరంతరం ఏంటంటే ఇక్కడ మీరు చూసుకుంటే ఇది పోరంబోకు ప్లస్ ఏంటంటే రైల్వే ల్యాండ్స్, పోరంబోకులో ఉన్న వాళ్ళందరికీ బీఫామ్ పట్టాలు ఇప్పిస్తామని చెప్పాము. అదే మాట మీద ఉన్నాము, అదే మాట మీద ఉంటాము కూడా. అలాగే రైల్వే దాంట్లో ఉన్నవి ఏంటంటే రోసయ్య గారు చెప్పినట్టు, మన ఎంపీ గారు చెప్పినట్టుగా ఏంటంటే అవి జిఎంసీకి జిఎంసీని రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు అర్బన్ దీంట్లో అడుగుతున్నారు. దాన్ని కంపన్సేట్గా ఇక్కడేమో ఇవ్వమని అడుగుతున్నాము. అదేవిధంగా వాళ్ళతో మాట్లాడి చేసి ఈ ల్యాండ్స్ కూడా జిఎంసీ దాంట్లో తీసుకొని వచ్చి వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇల్లు ఇచ్చే విధంగా వాళ్ళకు కూడా రిజిస్ట్రేషన్ చేసే విధంగా చూసుకుంటాము. అలాగే ఇక్కడ స్థానికంగా దాదాపు మైనార్టీస్ ఎక్కువ ఉన్నారు. ఇక్కడ వీళ్ళు అడిగింది ఏంటంటే ఇప్పుడు వచ్చి మా దృష్టికి తీసుకొని రాగానే మా ఎంపీ గారు రోసే గారు అలాగే మేమందరం ఇక్కడ two hundred square feet two thousand square feet ఉంది. థౌసండ్ స్క్వేర్ ఫీట్ ఏమో పార్క్ కోసం ముందే కేటాయించడం జరిగింది. దానికోసం టెండర్ దాంట్లో వెళ్ళడం జరిగింది. రిహానా గారు దానికి చే పూర్తి స్థాయిగా మొత్తం అయిపోయింది. మిగతావి థౌజండ్ ఎస్ఎఫ్టీ ఉంది. దాంట్లో ఏంటంటే ఇక్కడ స్థానికంగా గుడి లేదు. ప్లస్ ఏంటంటే మాకు అదేవిధంగా ఇక్కడేమో అరబీ మద్ర మద్రసా లేదని చెప్పారు.
మదర్సా.
ఇక్కడ మూడు వందల పైన పిల్లలు ముస్లిమ్స్ కానీ అలాగే పిల్లలు అందరూ చదువుకుంటున్నారని చెప్పడం జరిగింది. సో దానికోసం కూడా మేము ఖచ్చితంగా రానున్న ఆరు నెలల్లోనే అది కూడా పూర్తి చేస్తామని చెప్పి హామీలు ఇవ్వడం జరిగింది. ఏదో ముక్త ముక్తసరిగా ఏదో హామీలు ఇచ్చాము చేశామని కాదు, నిజంగా స్థానికంగా వాళ్ళకి ఏం కావాలి అని చెప్పి చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకుంటే డెవలప్మెంట్ అనేది ఏంటి అని అంటే ప్రతి ఇంటికి వాటర్ పైప్ లైన్ ఇవ్వడం జరిగింది, సప్లై చేయడం జరిగింది. అదేవిధంగా డ్రైన్స్ వేయడం జరిగింది. అదేవిధంగా వెట్ మిక్స్ రోడ్ వేయడం జరిగింది. ప్రతి ఒక్కటి వాళ్ళకి ఏమేమి చెప్పా అవన్నీ చేసాము, చేసి చూయించాము, చేస్తాం కూడా. వాళ్ళందరికీ నమ్మకం ఉంది. ఏంటో ఎవరో వచ్చి చెప్తారన్నారు బీఫామ్లు అన్నీ ఇస్తామని చెప్పి వాళ్ళు బోగాస్ మాటలు ఇవన్నీ ఏంటంటే చేయలేనివి కూడా ఏదో గట్టెక్కుదాము చేద్దామని గతంలో కూడా ఎంపీ అనే వ్యక్తి ఇప్పుడు దాకా కూడా రైల్వేకి ఇప్పటికే ఆయన మాకు సహకరించుంటే ఖచ్చితంగా వీళ్ళందరూ సంతోషంగా ఉండేవాళ్ళు, వీళ్ళందరూ కంగారు పడేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు వచ్చి ఏదో ఎన్ఆర్ఐ ఎంపీ వస్తాను, నేను వస్తాను, నేను ఏదో మాట ఇస్తాను, నేను పెమ్మసానిని, నేను మరో గల్లా జయదేవ్ని మెరిపిస్తానని చెప్తున్నారు. అది ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆయన అట్లీస్ట్ రెండు సార్లైనా ఒకసారి రెండు సార్లు two thousand fourteen two thousand nineteen election వచ్చి ఎలక్షన్ అయినా చేసి వెళ్ళారు. ఈయన two thousand four twenty four election చేసి ఇంకా కనిపించరు. ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐ లాగే మళ్ళీ వెళ్ళిపోతారు, గెలుస్తారు, వెళ్ళిపోతారు. కానీ ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి కాదు. అదేవిధంగా మా ఎంపీ గారు కిలారి రోశయ్య గారు ప్రతి ఒక్కటి కూడా Guntur గురించి, Guntur జిల్లా గురించి నలుమూలల ప్రతి ఒక్క విషయం కూడా ఆయనకు తెలుసు. అది స్పష్టతగా మన సెంట్రల్ లెవెల్గా తీసుకెళ్ళి అన్నీ చేసే విధంగా చూసుకుంటాము. ఖచ్చితంగా రైల్వే డిపార్ట్మెంట్తో మేము మాట్లాడి చేసి చెప్పినట్టే సిక్స్ మంత్స్లోనే విత్ ఇన్ వన్ మంత్ వాళ్ళకి బీఫామ్ పట్టాలు ఇప్పిస్తాం. విత్ ఇన్ సిక్స్ మంత్స్ ఏవేవి మరమ్మతులు ఉన్నాయో అవన్నీ చేసి చూపిస్తాము.